తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ఈ నెలలో జమ చేయాల్సినటువంటి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులే రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులు, అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు మనకి ఈ రోజు నుంచి ముఖ్యంగా ఈరోజు ఈ ముప్పై మూడు జిల్లాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను మొదలు పెట్టడం అయితే చాలు చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ముఖ్యంగా ఏ ఏ జిల్లాలలో ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయంపై పైన కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వెంటనే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతా ఖాతాలలో దాదాపు నాలుగు వేల రూపాయలు, రెండు వేల రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే, ఆసరా పెన్షన్ డబ్బులను అయితే ఈరోజు అయితే విడుదల చేయనున్నారంట.
ఇక ఈరోజు వచ్చేసి దాదాపు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా జోగులాంబ, గద్వాల్, హన్మకొండ, సూర్యాపేట, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, నిర్మల్, ఆర్మూర్ వంటి జిల్లాలలో ఈరోజు అయితే ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నిజమైనటువంటి అర్హత కలిగినప్పటికీ ఎవరికైతే మొన్నటిదాకా జమ చేసినటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ తిరిగి ఆ పెన్షన్ డబ్బులను కూడా రిలీజ్ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రాబోతున్నటువంటి డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే కొత్త పెన్షన్ డబ్బులు, మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా రిలీజ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున big updates, breaking news updates అయితే విడుదలనైతే చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.